మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా దేవుని హస్తం ఎల్లప్పుడూ మీకును మీ కుటుంబాలకును తోడైయుండునగాక. ఈ శుభవేళ ఒక విషయాన్ని మీతో జ్ఞాపకం చేసి పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. అదేమిటంటే, మనం ఎప్పుడైనా సరే ఒక గొప్ప కార్యం చేయాలి అనుకున్నా, చదువులు పూర్తి చేయాలనుకున్నా, కట్టడం పూర్తి చేయాలనుకున్నా దానికి మనం చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులు లేకుండా డబ్బు నా చేతిలో ఉంది కట్టగలను అనుకుంటే కష్టపడకుండా, ఆలోచన లేకుండా, ప్రయత్నం లేకుండా సొమ్ము ఫలభరితంగా మారదు. వ్యవసాయదారుడు విత్తనం చేతిలో పెట్టుకుని బాహుగా పండుది ఈ సంవత్సరం నాకు పొలం ఉంది కదా అనుకుంటే కాదుగా. విత్తనం విసరడం ఎంత ముఖ్యమో చేనును అదునుగా మార్చుకోవడం అన్ని కార్యక్రమాలు చేయాలిగా. అలాగే చాలాసార్లు మన జీవితంలో దైవ దీవెనలకు వారసులు కావాలని కోరుకుంటాం. కానీ మనం ఆ విషయాన్ని ఎలా చేస్తే మనం ఆశీర్వదించబడతామనే ఆలోచన రాకుండా ఉంటే అవివేకమవుతుంది. అపోస్తులైన పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వాక్యంలో ఇలాగన రాసిపెట్టాడు. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. మీరు వారసులు అనకుండా వారసులగుటకు అనే మాట ఉంది. ఆశీర్వాదం ఉంది, కానీ దానికి వారసులు మీరు కావాలి. అంటే మీరు ఉద్యోగం ఉంది, దానికి నువ్వు అర్హత ఉంటే వారసులు అవుతావు, అది సంపాదించగలుగుతావు. ఈ మాటలో ముఖ్యమైన మాట ఏమిటంటే వారసులగుటకు మీరు పిలువబడ్డారు. మనం చాలాసార్లు ప్రభువా ఈ వాగ్దానం ఇచ్చావు కదయ్యా, నన్ను వారసులుగా చేసే అంటే ఆయన అంటాడు కదా, వారసులగుటకు మిమ్మల్ని పిలిచారు. మీరు రండి, మీరు రండి, నన్ను పిలిచాడు, మిమ్మల్ని పిలిచాడు, అందరినీ పిలిచాడు. వారసులం అవటానికి మనం చేసే పనులు మనం చేయాలి. దీవెనలు మన జీవితంలో పరంపరగా రావాలని ఆశపడుతున్నాం, కానీ వారసులగుటకు మనం ఏం పని చేయాలో తెలియాలిగా. మొదటిగా మనం ఆశీర్వాదం వారసులు అగటానికి చేయాల్సిన మొదటి పని ఏమిటంటే దేవునికి విరోధమైన నడత కానీ, కార్యక్రమాలు కానీ, ఆలోచనలు కానీ విడిచి, అపవిత్రతను విడిచి దేవుని దీవెనలు పొందడానికి మనం చేతులు కడుక్కున్న వ్యక్తులమై ఉండాలి. అంటే కడగబడిన జీవితం, పాపభూయిష్టమైన జీవితాన్ని విడిచిపెడితే అది మొదటగా దీవెనకరంగా ఉంటుంది. మనకి ఎవరైనా ఏదైనా పెట్టబోయారనుకోండి, ఆ పెట్టబోయే పాయసం లాంటిదైనా చేతులు మురిగ్గా ఉంటే మనం చేయి చాపలేంగా. అంటే నువ్వు చేతులు శుభ్రం చేసుకుంటే ఆ దీవెన నీకు తప్పనిసరిగా అందుతుంది. రెండవదిగా దీవెనలో వారసులొకటి మీరు చేసే పని ఏమిటంటే, అదే అధ్యాయంలో కిందకి వెళితే మీ శత్రువుని ప్రేమించండి అని రాశాడు. అక్కడే రాస్తుంది చక్కగా.
అంటే వారసులు అవడం అనే దానికి రెండో పని, తప్పనిసరిగా నువ్వు శత్రువుని ప్రేమించడం మొదలు పెడితే వారసులు అవుతావు. ఒకవేళ నువ్వు శత్రువుని ద్వేషిస్తూనే ఉన్నావు అనుకో, వారసులు ఆస్తికి చూస్తూ ఉంటావు, కర్తవు కావు. అది ఒకడు కర్త అవుతాడు. అందుకని ఈ శుభవేళ సేవకుడిగా చెప్పగలిగింది, మన శత్రువులు ఏ కోణంలో ఉన్నా, ఏ పరిస్థితులు మన పట్ల వ్యవహరించినా నీకు వారసత్వం కావాలి ఆశీర్వాదానికి అనుకుంటే ఈ విషయంలో నీవు అతనితో సమాధానపడి క్షమించి విడిచిపెట్టాలి. ఎప్పుడైతే అట్లా సమాధానపడి శత్రువుని కూడా ప్రేమించడం మొదలు పెడతావో ఆశీర్వాదానికి వారసులు అవుతావు అనే విషయాన్ని గమనించాలి. మూడవది, మీరు ఆశీర్వాదానికి వారసులు కావాలి అంటే మీరు విత్తుడి అనే మాట రాయబడింది. అంటే దాతృత్వం ఇవ్వడం. చేలో గింజేస్తే భూమి పండుద్ది. భూమి గింజను అందుకున్న వెంటనే తన యొక్క శక్తి అంతా కూడగట్టి దాన్ని ఫలభరితంగా మారుస్తుంది. అలాగే మన చేతిలో విసరడం అనే కార్యక్రమం ఉండాలి, విత్తడం అనే పని ఉండాలి. అంటే దాని అర్థం ఏమిటి? మన జీవితంలో కొంతైనా ఇతరులకు పెట్టగలగాలి. అనాథలు కానీ విధవలు కానీ ఎవరున్నా వారికి చేయి చాపి పెట్టగలగాలి. ఎప్పుడైతే నీ వారు ఆశీర్వాదకరంగా విత్తుతూ ఉంటావో అది నీకు పంటగా మారుతుంది. ఆశీర్వాద వారసులు అవ్వడానికి ఇది సరిపోతుంది. మరొక మాట కూడా చెబుతాను, మనం వారసులు కావాలి అంటే మన జీవితంలో తృప్తి పడడం అనేది చాలా అవసరం. చాలాసార్లు దేవుడు పంటిస్తాను, 40 బస్తాలేగా పండే అంటే తృప్తి లేకపోవడం, ఉద్యోగం ఇచ్చాడు కానీ చిన్నదేగా, కట్టాడు కానీ ఇల్లు చిన్నదేగా అంటే తృప్తి లేకపోవడం. మనిషిని ఎప్పుడు దేవుడు నీ కనుకలతోనూ నీ భక్తితో కొలతవేడు, తృప్తి పడుతున్నావా లేదని. తృప్తి కలిగి నువ్వు జీవించగలిగితే నీ జీవితం ఆశీర్వాదానికి వారసులవుతావు. అంతులేని దీవెనల చేత ఆకాశ వాకిళ్ళు విప్పి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, అభివృద్ధికి వారసులుగా మార్చండి. పిల్లల భవిష్యత్తు, చదువులు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలు, కష్టార్జితం, ఇంట్లో ఐక్యత, సమృద్ధి, సమాధానం, సంతానం లేని వారికి సంతానం కలుగునట్లు, రక్షణ లేని వారికి రక్షణ కలుగునట్లు ప్రార్థనాత్మ చేత నింపబడు పవిత్రమైన జీవితంలో సాగడానికి కృపనుగ్రహించి వారిని ఆశీర్వదించి మేలు చేయమని ఆ ప్రార్థన కోరుకునే వారందరికీ మేలుతో తృప్తిపరచండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.